హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే పెద్దమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. మేము మా ఫ్రెండ్స్ చూసారా, ఎక్కడికి వెళ్ళినా సరే మేమందరం కలిసిమెలిసి వెళ్తామండి. మా ఫ్రెండ్స్ అందరూ ఇలానే సరదాగా ఉంటాము. అలానే గుడికి బయలుదేరేటప్పుడు అయితే ఫుల్ వర్షం అండి. వర్షం విపరీతమైన వర్షం. కాకపోతే ఫ్లైఓవర్ ఉండడం వల్ల మా అదృష్టం కొంచెం తడవలేదు. ఇంటికాడ నుంచి అయితే గొడుగులు అయితే వేసుకొని వచ్చాము. అలానే చాలా బాగా అయితే దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. వర్షం అనుకున్నాం మేము, మనమే కదా అని అనుకున్నాము, కానీ అది మా పొరపాటు అండి. గుడిలో అయితే చాలామంది జనాలు ఉన్నారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారు లైటింగ్ చూసారా ఎంత బాగుందో, చీకట్లో అయితే చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఉంది కానీ తీయడానికి అయితే కుదరలేదు. వర్షం కూడా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి, ఇంకా అందుకని చెప్పి కొంచెం కొంచెం తీసేసాము. గుడి అయితే చాలా చాలా బాగుందండి నిజంగా. ఈరోజు అలంకరణ కాత్యాయని దేవి అలంకరణ అండి. అమ్మవారి అలంకరణ అయితే చాలా చాలా బాగా చేశారండి. కానీ సూపర్గా ఉందండి. అంటే పది సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట ఈ అవతారం, కాత్యాయని దేవి అవతారం. కానీ చాలా బాగా ఆ అవతారం వల్లేగా ఈ సంవత్సరం పదకొండు రోజులు పడింది మనకు దసరా. కానీ చాలా చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే, మాకైతే చాలా బాగా జరిగింది. మరి మీకు ఎలా జరిగిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మేము మా ఫ్రెండ్స్ అయితే ఇలా వీడియోని మీకు నచ్చినట్టయితే షేర్ చేసుకుని బాయ్ అండి.